Venkataramanamma YouTube ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు పొద్దున్న అయితే పిండిలన్నీ కూడా కంప్లీట్గా అయిపోయాయి. దోశ పిండి, ఇడ్లీ పిండి. ఈరోజు సేమియా ఉప్మా అయితే చేస్తున్నాను. కిలో ప్యాకెట్ అండి. మొన్న ఒకరోజు పాయసం అయితే చేసేసుకున్నాను కొంచెము. ఒకరోజు అయితే ఉప్మా అయితే చేస్తున్నాను.
ఉప్మా తింటావా?
సేమియా అవుతా ఉంది.
ఇప్పుడు బాండ్లు పెట్టింది, నూనె వేసింది. మంచిది తేకూడదురా.
దా.
అది ఒక మాట తెచ్చిందా ఎగురు ఒకటి.
చాలు చాలు చాలు, లేకపోతే ఉల్లిపాయలు కొన్ని,
పచ్చిమిరపకాయలు, టమాటాలు అన్నీ బాగా దారగా వేయించిన పాట నీళ్ళు పోయాల. సేమ్ ఉప్మా అనేది మామూలు ఉప్మా.
నూనె బాగా కాగిన తర్వాత జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు ఇవన్నీ కూడా వేసుకొని
అప్పుడే ఉడికింది.
నీళ్లు బాగా మరిగాయి. మరిగిన తర్వాత
అంత పడొద్దు.
మూత పెట్టేస్తే బాగా
పది నిమిషాలు పది సెకండ్లు పడి ఉంటాయి. మళ్ళీ మూత పెట్టాను.
ఏం శ్రద్ధల ఏం శ్రద్ధలైనా కానీ.
ఉదయాన్నే అయితే టిఫిన్ అయితే సేమియా ఉప్మానండి తినేసాము. తినేసిన తర్వాత వంట అయితే చేసేస్తున్నానండి. మష్రూమ్ కర్రీ చేస్తున్నాను, బిర్యానీ చేస్తాను రైస్ కుక్కర్లోనే. చాలా బాగుంటుందండి దాంట్లో కర్రీ అని చెప్పి ముందుగానే ఆయిల్ వేసేసుకొని నాలుగు టేబుల్ స్పూన్ల వరకు మష్రూమ్ అంతా కూడా శుభ్రంగా కడిగేసుకొని అవి ఆయిల్లోనే ఫ్రై చేసుకుంటే బాగా చాలా టేస్ట్గా ఉంటుందండి కర్రీ అయితే అని చెప్పి పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఎర్రగడ్డలు అన్నీ కూడా కొంచెం బాగా మిక్సీకి బరక బరకగా మిక్సీ పట్టేసుకొని ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను. ఆయిల్లో వేసేసుకొని బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. బిర్యానీలోకి అయితే చాలా బాగుంటుందండి. చికెన్ కర్రీ కాకుండా ఈ పుట్టకొక్కులతో ఈ కర్రీ చేస్తున్నాను నేనైతే, చాలా బాగుంటుంది అని చెప్పి అవన్నీ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంతవరకు బాగా వేపుకొని కొంచెం పసుపు, కరివేపాకు అవన్నీ కూడా వేసేసుకొని బాగా ఆయిల్ పైకి తేలొచ్చేంతవరకు బాగా కలుపుకోవాలి. కలిపేసుకున్న తర్వాత కొంచెం కారం వేసుకోవాలి. ఒకటి రెండు టేబుల్ స్పూన్లు వేసుకుంటున్నాను నేనైతే. మేము కొంచెం కారం ఎక్కువే తినేస్తామండి అని చెప్పి కారం వేసేసుకొని అది కూడా వేసి బాగా అంతా బాగా మిక్సింగ్ బాగా కలిపేసుకొని ఆ పచ్చి వాసన ఎంత బాగా కూర ఎంత మసాలా వేగితే అంత టేస్ట్గా వస్తుంది కూర అయితే. అంత మంట అయితే సిమ్లోనే పెట్టేసుకొని సన్నగా వేపుకోవాలి. చూడండి బాగా వేగిపోతుంది. కొంచెం సేపు మూత అయితే పెట్టేసుకొని ఒక రెండు నిమిషాల తర్వాత మూత అయితే తీసేసుకుందాము. బాగా వేగిందండి. వేగిన తర్వాత మూత అయితే తీసేసుకున్నాము. ఇక గిన్నెలన్నీ కూడా ఉన్నాయి, అవన్నీ తోమాలి. ఇంట్లో అయితే చాలా పని అండి. ఎండలు ఎక్కువ కాస్తున్నాయి, వర్షాలు పడుతున్నాయి, ఎండ కాస్తుంది. కూర అయితే రెడీ అయిపోయింది. ఇలా చేసుకుంటే తొందరగా సింపుల్గా అయిపోద్దండి. అంతా కూడా ఈ గిన్నెలోకి అంతా తీసేసుకుంటున్నాను.
టైం అయితే రేపటి నుంచి స్కూల్లో ఈరోజు అయితే చేసేసినాను చికెన్ బిర్యానీ అండి. కొంచెం చికెను ఒక హాఫ్ కిలో దాకా ఉంటుందండి చికెను. అది వేసేసి రైస్ కుక్కర్లో అయితే పెట్టేసిన. రెండు విజిల్ కల్లా కూడా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. టైం అయితే చాలా అయిపోయిందండి. కర్రీ వేసుకునేది తినేసేది ఎంత కూడా ఏం తీయలేదండి. మా వారు పిల్లలు అందరూ కూడా తినేసారండి. నేనైతే లాస్ట్లో తింటున్నాను. చాలా బాగుందని చెప్పారు. ఇంతేనండి వీడియో. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో కామెంట్ కూడా చేయండి, ఎలా ఉందో చెప్పండి.